హైదరాబాద్లో ప్రాపర్టీ కొనాలనుకుంటున్నారా? అయితే మీకు నచ్చే ప్రాపర్టీ మీ బడ్జెట్లో దొరికేంత వరకు ఎలాంటి కమిషన్ తీసుకోకుండా మంచి క్వాలిటీతో కట్టిన houses, bank loans just twenty five thousand service ఛార్జ్తో, అది కూడా రిజిస్ట్రేషన్ అయిన తర్వాత మాత్రమే తీసుకుంటాం. మా దగ్గర హౌసెస్ తీసుకున్న వాళ్ళు ఈఎంఐ కట్టుకునే బిజినెస్ ఆపర్చునిటీ కూడా కల్పిస్తున్నాం. ఇక ఆలస్యం ఎందుకు? ఈరోజు మీ డ్రీమ్ విజిట్ చేయడానికి వచ్చేయండి. అమ్మేవాళ్ళు ఎన్నైనా చెబుతుంటారు, కొనేవాళ్ళు ఎలానైనా మోసపోవడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఇప్పించే వాళ్ళు మీకు ఎప్పటికీ గుర్తుండిపోతారు. మాకు ఒక అవకాశం చూడండి. This is Balu Yadav. మీరు చూస్తున్నారు శ్రీ కుబేరా ప్రాపర్టీస్. ఈరోజు మీకు విత్ రెంటల్ ఇన్కమ్ వచ్చే ప్రాపర్టీ ప్లస్ కింద రెంట్కి ఇచ్చుకోవచ్చు. పైన వచ్చేసి మనమైతే ఓనర్ ఉండడానికి అయితే చాలా ఎక్సలెంట్ ప్రాపర్టీ అయితే తీసుకొచ్చు అనేది. ఇది చూస్తుంటేనే మనకు కన్స్ట్రక్షన్ ఎలా ఉందనేది కూడా చాలా అర్థమైపోతుంది. అలాగే ఇది ఎగ్జాక్ట్గా వచ్చేసి చాలామంది అయితే హైవేకు నియర్ బై అడుగుతున్నారు కాబట్టి చాలా మంచి లొకేషన్ అని చెప్పుకోవచ్చు. ఎక్కువసేపు మనం డిస్కస్ చేయకుండా అయితే హౌస్ ఎలా ఉన్నది అనేది మనం చూద్దాము. హౌస్ వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్లో చాలా మంచిగా డిజైన్ చేశారు. గ్రౌండ్ వచ్చేసి టూ బిహెచ్కే ప్లాన్ చేశారు. గ్రౌండ్ వచ్చేసి టూ బిహెచ్కే ప్లాన్ చేశారు. అలాగే మనము వన్ బిహెచ్కే యూజ్ చేసుకొని ఒక షట్టర్ అయితే రెంట్కి ఇచ్చుకోవడానికి అయితే ఒక షట్టర్ అయితే కింద అయితే మనకు చాలా ఎక్సలెంట్గా అయితే ఇచ్చారు. లైటింగ్ విషయంలో కానీ ఫాల్ సీలింగ్ విషయంలో కానీ. కింద వచ్చేసి టూ బెడ్రూమ్స్, ఒక బెడ్రూమ్ అయితే మనం యూజ్ చేసుకోవచ్చు, ఒకటైతే మనం రెంట్కి ఇచ్చుకోవచ్చు. సో ఇది కిచెన్ కూడా చాలా విశాలంగా ఉంది. ఎందుకంటే వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్ ఇది డైమెన్షన్ బాగుంది కాబట్టి ప్లానింగ్ అనేది మంచిగా సెట్ అయింది. దీని డైమెన్షన్ విషయానికి వస్తే thirty six into forty thirty six into forty one fifty square yard. ఇది వచ్చేసి మనకు కింద అయితే రెంట్ పర్పస్ ఇచ్చడానికి అయితే ఇది మాస్టర్ బెడ్రూమ్ అనుకోవచ్చు. ఇది మాస్టర్ బెడ్రూమ్, అటాచ్డ్ వాష్రూమ్ ఉంది ఇక్కడ. ఇది వచ్చేసి మనకు అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చాడు. కింద పైన అయితే ఫాల్ సీలింగ్ అయితే చాలా బాగా చేశారు. అలాగే మనం ఫస్ట్ ఫ్లోర్లో చూద్దాము.
లొకేషన్ అయితే చాలా మంచి లొకేషన్ ఇది, ప్రైమ్ లొకేషన్లో. దీనికైతే C C road, underground drainage, municipal water, bore bore కూడా అవైలబుల్ ఉంది. ఇక్కడ వచ్చేసి బాల్కనీ సెక్షన్ ఇచ్చారు. ఈవినింగ్ టైంలో అయితే మనము పక్కన ఉండడానికి అయితే కూర్చోవడానికి అయితే మంచిగా అయితే ప్లాన్ చేశారు. ఇది హాల్ విషయానికి వస్తే డైమెన్షన్స్ మంచిగా ఉండడం వల్ల ఏంటంటే హాల్ అనేది చాలా మంచి స్క్వేర్లో వచ్చింది. ఇది హాల్ చూసుకోవచ్చు, మంచి స్క్వేర్లో వచ్చింది. ఇక్కడ సోఫా సెట్స్ కానీ ఫర్నిచర్ వర్క్ కానీ మీరు ఏదైనా చైర్స్ కానీ నేర్చుకుంటే మాత్రం చాలా బాగా అనేది ఈ టీవీ యూనిట్ అనేది చాలా ఎక్సలెంట్గా అయితే ఇచ్చారు. ఎగ్జాక్ట్లీ దీనికి వాస్తు ప్రకారం అయితే దీని బ్యాక్ సైడే ఓపెన్ కిచెన్, కిచెన్ కూడా చాలా విశాలంగా ఉంది. కిచెన్ కిచెన్లో మనకు కిచెన్ పక్కనే కిచెన్ పక్కన అయితే మనకు మంచి ఎక్సలెంట్గా అయితే కిచెన్ కూడా చూసుకోవచ్చు. అలాగే పక్కనే వాస్తు ప్రకారం అయితే పూజ గది కూడా ఇచ్చారు. పూజ గదికి కూడా సపరేట్ మన డోర్ కూడా తర్వాత కూడా ఇన్స్టాలేషన్ చేసుకోవచ్చు. అలాగే పైన డబల్ బెడ్రూమ్ ఇచ్చారు. డబల్ బెడ్రూమ్ కూడా మా చిల్డ్రన్స్ బెడ్రూము, మాస్టర్ బెడ్రూము. మన హౌస్ చూసుకోవచ్చు ఎంత నీట్గా అయితే కన్స్ట్రక్షన్ చేశారో. ఇది వచ్చేసి మనకు చిల్డ్రన్స్ బెడ్రూము. ఇందులో అటాచ్ వాష్రూమ్ ఇచ్చారు. ఇందులో కూడా మనకు ఒకటి అటాచ్ వాష్రూమ్ ఇచ్చారు. అలాగే మాస్టర్ బెడ్రూమ్లో కూడా ఒకటి అటాచ్ వాష్రూమ్ ఇచ్చారు. మరి ఇది లొకేషన్ చూసుకున్నట్టయితే మనకి ఎల్బీ నగర్ నుంచి సెవెన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ ఉంటుంది. సాగర్ హైవే నుంచి ఎల్బీ నగర్ నుంచి సెవెన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ ఉంటుంది. అలాగే సాగర్ హైవే నుంచి అయితే త్రీ కిలోమీటర్స్ ఉంటుంది. సాగర్ హైవే నుంచి అయితే టూ పాయింట్ ఫైవ్ నుంచి టూ నుంచి two point five five kilometre అయితే ఉంటుంది. ఇది వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్. ఇది మాస్టర్ బెడ్రూమ్ కూడా అనుకోవచ్చు. ఇది ఇందులో మనకు అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇచ్చారు. ఇది చూసుకోవచ్చు మనము, అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఉన్నది. హౌస్ అయితే మనకు చాలా ఎక్సలెంట్గా ఉంది. మనకు ఎల్బీనగర్ మెట్రో నుంచి అయితే చాలా నియర్ బై అని చెప్పుకోవచ్చు. అలాగే సాగర్ హైవే నుంచి టూ పాయింట్ ఫైవ్ నుంచి త్రీ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. డైమెన్షన్ కూడా చాలా బాగుంది. నూట యాభై గజాలు. ఈస్ట్ ఫేసింగ్ హౌస్ ఇది. East facing house. మనకి ఇక్కడ కిచెన్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది. మనకి ఇది వచ్చేసి డైమెన్షన్ విషయానికి వస్తే థర్టీ ఫోర్ ఇంటూ ఫార్టీ, కింద కమర్షియల్ మనకు షటర్ ఉన్నది, వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్.
సీసీ రోడ్ డ్రైనేజ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ప్రైస్ విషయానికి వస్తే one C R twenty eight lakhs చెప్తున్నాం. మరి ఇంత మంచి హౌస్ ఉన్నది కాబట్టి బడ్జెట్ అనేది కూడా కొంచెము ఎక్కువనే చెప్పుకోవచ్చు. ఒకవేళ మీకు నచ్చే ప్రాపర్టీ మీ బడ్జెట్ దొరికేంత వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వచ్చేసి బిఎన్ రెడ్డి నగర్, ఎగ్జాక్ట్గా వచ్చేసి అల్మాస్గూడలో వచ్చేది. ఎల్బీ నగర్, సాగర్ రింగ్ రోడ్, అలాగే మనకు బిఎన్ రెడ్డి బిఎన్ రెడ్డి నుంచి అయితే త్రీ కిలోమీటర్ ఉంటుంది. మీరు ఒకవేళ ఈ హౌస్ తీసుకోవాలనుకుంటే మాత్రం తప్పకుండా అయితే కాల్ చేయండి. నార్త్ ఫేసింగ్ హౌస్ వచ్చింది కాబట్టి డైమెన్షన్ అనేది చాలా మంచిగా సెట్ అయింది. North facing house thirty feet road ఉంది, దీనికి ముప్పై ఫీట్ల రోడ్ ఉంది. దీనిపైన మీరు బ్యాంక్ లోన్ కావాలంటే కూడా ఎయిటీ పర్సెంట్ అయితే మనం బ్యాంక్ లోన్ అనేది ప్రొవైడ్ చేపిస్తాము. మొట్టమొదటిసారిగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే తక్కువ బడ్జెట్లో అయితే చాలా ఏరియాలో అయితే మీకోసం అయితే మీ రిక్వైర్మెంట్ కోసం అయితే తక్కువ బడ్జెట్లో అయితే అన్ని ఏరియాలో తిరిగి తిరిగి మీకోసం అయితే హౌసెస్ తీసుకొస్తున్నాం. సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి, నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. మరో కొత్త వీడియోతో మంచి ప్రాపర్టీతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు నమస్కారం, thank you.